Pogaku Venkatesh గౌడ్, మాది ముధ్విన్ గ్రామం, కడ్తాల్ మండలం, రంగారెడ్డి జిల్లా. నేను ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్లో భాగంగా ఏవైతే గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎలక్షన్ జరుగుతున్నాయో దానిలో మా తరపున, అంటే భారతీయ జనతా పార్టీ తరపున మా గ్రామం జనరల్ మహిళ కాబట్టి నా భార్య అయినటువంటి శ్రీమతి పొగాకు సంధ్యారాణి పోటీ చేస్తుంది. మరి ఈ పోటీలో ఉండడానికి ప్రధాన కారణం మా గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను నెరవేర్చడం కోసమై, గ్రామంలో ఉన్నటువంటి సమస్యలను సాధించడం కోసమై మేము ఈ పోటీలో ఉన్నాము. గత పదిహేను సంవత్సరాలుగా మేము గ్రామం కోసం నిరంతరం అభివృద్ధిలో భాగం అవ్వాలని వివిధ కార్యక్రమాలు చేస్తూ ఈరోజు ప్రజల మద్దతు ద్వారా మరింత ముందుకెళ్లాలని, మా గ్రామాన్ని అగ్రపథాన నిలపాలని, మా గ్రామం యొక్క సమస్యలను సాధించాలని, ఈ గ్రామంలో ఏదైతే నాయకత్వలేమి ఉందో, ఈ గ్రామంలో ఏదైతే నాయకత్వ లోపం ఉందో, ఈ గ్రామంలో ఏదైతే అభివృద్ధి అనేది కుంటుపడిపోయి ఒక పదిహేను సంవత్సరాలు వెనకాలకుందో ఆ యొక్క అభివృద్ధిని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి మేము ఈరోజు పోటీ చేయడం జరుగుతుంది. గతంలో కూడా రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పోటీ చేసి ఓటమి చెందడం జరిగింది. అయినా కూడా ఏ రోజు నిరాశ నిస్పృహ చెందకుండా గ్రామంలోని ప్రతి సమస్య పైన ఎక్కడ సమస్య ఉంటే ఆ సమస్యను ముందుండి కొట్లాడి సాధించడం జరిగింది. అది గ్రామ సభలలో కావచ్చు, ప్రజల పక్షాన సమస్యలు కావచ్చు, మా గ్రామానికి ఏదైనా ప్రభుత్వ పరంగా అన్యాయం జరుగుతున్నప్పుడు ప్రశ్నించడంలో కావచ్చు, లేదంటే గ్రామానికి ఏదైనా కార్యక్రమం అవసరం వచ్చినప్పుడు ముందుండి నడిపించడంలో కావచ్చు, ప్రతి విషయంలో ఈ ఏడు సంవత్సరాలు, ఎందుకంటే ప్రభుత్వం రెండు సంవత్సరాల నుంచి ఈ యొక్క ఎలక్షన్లు పెట్టకపోవడం వల్ల అది ఐదు కాస్త ఏడయ్యింది. మరి ఏడు సంవత్సరాల్లో అనేక రకాలుగా ఎటువంటి సమస్య ఉన్నా కానీ ముందుండి కొట్లాడడం జరిగింది. ప్రజల మద్దతుతో మరింత ముందుకెళ్ళడం జరిగింది. ఈ గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను నాకు తెలుసు కాబట్టి, ఈ గ్రామంలో ఎటువంటి పరిపాలన జరిగింది నాకు తెలుసు కాబట్టి, ఈ గ్రామంలోని ప్రజానికానికి ఎటువంటి న్యాయం అన్యాయం జరిగింది నాకు తెలుసు కాబట్టి, నేను వాస్తవానికి నేను ఎంఎస్సి బయోకెమిస్ట్రీ పీజీ చేసి ఒక ఆరు సంవత్సరాలు ఉద్యోగం చేసి నేను నా భార్య ఇద్దరం కూడా మాస్టర్ డిగ్రీ చేయడం జరిగింది. తను కూడా ఎంఎస్సి జువాలజీ చదివింది. అయినా కూడా మేము ఇక్కడ ఉండడానికి కారణం ఏంటంటే ఈ యొక్క గ్రామ సమస్యలను సాధించడం కోసమే మేము ఈరోజు ఈ గ్రామంలో ఉండి ప్రజల పక్షాన ప్రజల కోసం సేవ చేయాలని నిశ్చయించుకొని ముందుండి ఈ గ్రామ సభ సాధించడానికి ఈ యొక్క పోటీలో ఉండి ప్రజలకు మేమేం చేస్తాం, ప్రజా మద్దతు ఎలా కోరుతున్నాం అని చెప్పుకుంటూ ఈ యొక్క ప్రచారం కూడా చేయడం జరుగుతుంది. గ్రామంలోని ప్రజలందరూ అద్వితీయంగా అద్వితీయంగా ఈసారి ఫలానా వ్యక్తి వస్తే బాగుంటుందని దీవిస్తూ మమ్మల్ని ముందుకు సాగనంపుతున్నారు. మేము ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో విజయం సాధించి ఈ ఎన్నికల్లో విజయం సాధించి ఆ గెలుపును గ్రామం గెలుపుగా కోరి ఆ గెలుపును గ్రామం గెలుపుగా కోరి ఈ గ్రామంలో ఉన్నటువంటి నిర్లక్ష్యాన్ని తరిమి మేము ఖచ్చితంగా అభివృద్ధి వైపు ఈ గ్రామాన్ని తీసుకెళ్తాము. ఒకవేళ మేము ఎలక్షన్లో గెలిచిన తర్వాత నేను చేయబోయే మొదటి కార్యక్రమం Mudhvin development forum Mudhvin development forum అనే ఒక ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసి దానిలో గ్రామంలోని ప్రతి చదువుకున్న యువకుడిని, ఉద్యోగం చేసేటటువంటి వాళ్ళని, ఈ గ్రామంలో పై స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళని, ప్రభుత్వ పరంగా కావచ్చు, ప్రైవేటు పరంగా కానీ ఎక్కడైనా ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తులందరినీ కూడా ఆ గ్రూపులో చేర్చి ఈ గ్రామాన్ని వివిధ రకాలుగా ఎలాంటి అభివృద్ధి చే చేసుకోవాలో వారి ఆలోచన విధానానికి అనుగుణంగా, గ్రామ ప్రజల యొక్క సమస్యలకు అనుగుణంగా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకెళ్ళ నిశ్చయించుకున్నాము. అలాగే మనందరికీ తెలుసు, గ్రామాల అభివృద్ధి కేవలం కేంద్ర ప్రభుత్వం ద్వారానే జరుగుతుంది ఎక్కువ శాతం. ఎందుకంటే ఎన్ఆర్ఈజిఎస్ కింద వివిధ పథకాల ద్వారా ఆ యొక్క కార్య ఆ ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా అనేక నిధులు గ్రామ పంచాయతీలకు వస్తున్నాయి. ఈ రోజు రెండు సంవత్సరాలు ఎలక్షన్ జరగకపోవడం వల్ల దాదాపు మూడు వేల కోట్లు ఈ రాష్ట్రంలో నిధులు ఆగిపోవడం అందరికీ తెలిసే. ఎందుకు ఆ యొక్క కార్యక్రమం ఆ నిధులు విడుదల విడుదల కాకపోవడం కారణం ఏంటంటే ఈ గ్రామ పంచాయతీలకు సర్పంచులు లేకపోవడం వల్ల ఈ మూడు వేల కోట్ల నిధులు ఆగిపోవడం జరిగింది. మరి అక్కడనే అర్థం చేసుకోవచ్చు రెండు సంవత్సరాలుగా ఎంత అభివృద్ధి కుంటుపడిందో. అలాంటి విషయం ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే వివిధ నిధులను గ్రామాలకి సరైన విధంగా వినియోగించి సరైన అర్హులకి ప్రభుత్వ పథకాలను అందించి ఈ గ్రామాన్ని మరింత ముందు వరుసలు తీసుకెళ్ళడానికి పూనుకున్నాను. అలాగే ఇక్కడ ప్రధానంగా కావాల్సిన విద్య, అంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి విద్య లేదంటే లేదని కాదు, ఈ విద్య ద్వారా మనం జ్ఞానాన్ని పెంపొందించుకొని మన మనం ఏదైతే కార్యక్రమాలు చే చేయాలనుకుంటున్నామో, ఏదైతే మనం అందరినీ సమన్వయం చేసుకొని మన యొక్క అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నామో దానికి ఇది ప్రధాన కారణం. దానికోసమే మేము కృషి చేస్తున్నాము. అలాగే ఈ ఆరోగ్యం ఈ ఆరోగ్యంలో చాలా వరకు మనకి ఏమవుతుందంటే మనం చేసి తినే కా తినే ఫుడ్ ఆహారం ద్వారా కావచ్చు, లేదంటే వేరే కొంత మనకు అవగాహన లేకపోవడం వల్ల వివిధ రకాల రోగాలు, ఏదైనా యాక్సిడెంట్లు ఇట్లా జరిగినప్పుడు మనం అన్ని రకాలుగా కోల్ కోల్పోయేది ఏంటంటే డబ్బును కోల్పోతూ ఉన్నాం. మరి దానికి మనం సరిగా ఈ ఇన్సూరెన్సులు, ఇలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రభుత్వం నుంచి వచ్చే ఆరోగ్య పథకాలను ప్రభు ప్రజలు ఎట్లా సద్వినియోగం చేసుకోవాలి, లేదా మనమేం చేయగలుగుతాం అనేది అవగాహన కల్పించేటట్లు ప్రతి ఒక్కరిని ముందుకు తీసుకెళ్తాము. అట్లాగే గ్రామంలోని మౌలిక వసతులు ప్రధానంగా ఈ అండర్ డ్రైనేజ్ వ్యవస్థను కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, లేదంటే మంచినీటి వ్యవస్థ కావచ్చు, లేదంటే నిత్యం గ్రామంలో ప్రజలందరూ భగవంతుడి దగ్గరికి వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని ఒక పూజ చేసుకోవాలన్నా కానీ వసతుల లేమి కారణంగా ఆలయానికి వెళ్ళినా కానీ సరిగా వసతులు లేని కారణంగా ప్రజలందరం కొంత చింతిస్తున్నా ఉన్నా ఉన్నాము. కాబట్టి భవిష్యత్తులో ఈ గ్రామానికి ప్రార్థనా మందిరాల విషయంలో కూడా సరైన ఆలోచన చేసి ఈ గ్రామానికి ఓ ఆంజనేయ స్వామి ఆలయము, ఓ అయ్యప్ప ఆలయము, ఇలాంటి ఆలయాలు నిర్మించడానికి కూడా పూనుకున్నాము. ఎందుకంటే గతంలో మేము యువజన సంఘాల ఆధ్వర్యంలో కావచ్చు, గ్రామ ప్రజల సమక్షంలో కావచ్చు, ముందుండి రెండు ఆలయాలని నిర్మించడం జరిగింది. అదే ఉత్సాహంతో గ్రామంలో మరిన్ని ఆలయాలను, అలాగే ఇంకా వేరే ప్రార్థనా మందిరాలు అంటే వివిధ రకాల ప్రజలు కొలిచేటటువంటి ప్రార్థనా మందిరాలకు కూడా మేము భవిష్యత్తులో సహకారం అందిస్తాము. మరి అన్ని రకాలుగా అన్ని రంగాలలో ముద్విన్ గ్రామాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మేము యువతను కూడా స్పోర్ట్స్, ఈ ఆటల పరంగా ప్రోత్సహిస్తాము. అట్లాగే పెద్దవాళ్ళకి ఎవరైతే ముసలితనంతో బాధపడుతున్నారో వాళ్ళకి భవిష్యత్తులో కావాల్సినటువంటి అవసరాలు కూడా యువత తరపున, మా పార్టీ తరపున, గ్రామ ప్రజల తరపున మేము వాళ్ళకి సేవలు అందించడానికి పూనుకున్నాం. కాబట్టి వారికి కూడా మేము సహాయం అందించడానికి మరింత ముందుకెళ్తాము. ఈ విధంగా ఏ విషయమైనా సరే ఎక్కడంటే ఎక్కడికక్కడ ప్రజా సమస్యలు ఎక్కడున్నా, గ్రామ సమస్యలు ఎక్కడున్నా అధిగమించి వాటిని పరిష్కారానికి చేసి గ్రామ ప్రజలకు సరైన న్యాయం చేసేటట్టు మేము కృషి చేస్తామని గ్రామ ప్రజలందరికీ మీ మీడియా ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నాము. కాబట్టి ఇంకా ఈరోజే నామినేషన్లు పూర్తవడం జరిగింది, గుర్తు రాలేదు. గుర్తొచ్చిన తర్వాత మళ్ళొకసారి ప్రజలందరి దగ్గరికి వెళ్తాము. ఈ యొక్క ఎలక్షన్ కోసము గ్రామంలో దాదాపు ఉన్నటువంటి ఎనభై శాతం యువత నా యొక్క గెలుపుపై కృషి చేస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ గ్రామంలో అభివృద్ధి కుంటుపడిపోయింది, ఇక్కడ నిర్లక్ష్యత నిర్లక్ష్యం ఆవహించింది. దీన్ని ప్రారంభం అంటే చదువుకున్న యువకుల ద్వారానే ఇది సాధ్యమవుతుందనే ఉద్దేశంతో వారందరూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క నిర్ణయాన్ని వారు తీసుకొని నాకు మద్దతుగా వస్తున్నారు. వారందరికీ కూడా మళ్ళొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. ఇదే ఉత్సాహాన్ని మేము మళ్ళొక పదకొండు రోజులు కొనసాగించి ఖచ్చితంగా విజయం సాధించి మేము ఈ గ్రామానికి అభివృద్ధి కృషి చేస్తామని మాటిస్తూ మమ్మల్ని మీ మీడియా ద్వారా మా యొక్క సమాచారాన్ని మరింత మంది చేరవేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
భారత్ మాతా की జై, భారత్ మాతా की జై. వెంకటన్న నాయకత్వం, వెంకటన్న నాయకత్వం.
వెంకటేశ్వర నాయకత్వం, వెంకటేశ్వర నాయకత్వం, వెంకటేశ్వర నాయకత్వం. భారత్ మాతా కి, భారత్ మాతా కి.